ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది, ఇద్దరం ఒకటే చేయగలిగితే ఎదరేమున్నది, మనకి బెదరేమున్నది.
ఈ ముసల్నా కొడుకు నాకన్నా ఎక్కువ పంట పండించినా అనేసి కోడిలాగా కుక్కురుకు కుక్కురుకు అని పాట పాడుతున్నాడు. అతరం కష్టపడితే ఆ ముసల్నా కొడుకు పండినంత కూడా పండలే నాది. ఆ పులిబిడ్డ, ఏమా శనక్కాయల ఊరినే పొట్టు పొట్టు వెళ్ళినట్టు రంకులు రంకులు వేస్తున్నావు పాటలు పాడతా.
ఆ చెప్పరా ఇరా. ఇరా, ఎంత కష్టపడితే మన దేవత కనికరించింది తెలుసాయా భూమాత.
ఆ ఆ
అంత కష్టపడినానబ్బా, పిల్ల తల్లులు కష్టపడితే దేవి నాకు ఇంత వరం ఇచ్చింది.
సరే గాని మొత్తం ఎన్ని ఎకరాల పని ఇది?
ఏ నాది 5 ఎకరాల్లో ఇరా.
5 ఎకరాల్లో ఇంతోటి పండించినావా?
మరేమనుకున్నావు ఇరా?
ఆ
నా శనక్కాయలు చూసుకొని కుళ్ళుకొని రావద్దురా. ఏందనుకుంటున్నావు, పంట పండియాలంటే కష్టపడాలా రైతు.
ఆ కలిసి వచ్చిందిరా ముసల్లా కొడక నీకు, అందుకే నీ చెట్టుకి ఇరగబడి కాసినాయి, నా చెట్టు ఏమో బక్కగా ఎండుకొని పోయినట్టు కాసినాయి. కానిలే మరి ఏం చేస్తాం.
ఏమరా హీరో ఏడొచ్చి కూర్చోంటే?
నీదంటే రాసులు రాసులు పేర్చినావబ్బా. హంస మాదిరిగా ఆ పక్కకి ఈ పక్కకి 10 రౌండ్లు కొట్టాలా. నాది ఏముందబ్బా, 4 లైన్లు కొడితేనే అయిపోయింది.
నీది కూడా 5 ఎకరాలే కదా?
5 ఎకరాలే మరి మా దరిద్రం అట్లుండింది. మీ చెట్టు ఏమో ఇరగ కాసింది, మాదేమో ఎండిపోయింది.
సరే గాని రెండు ఎనుగొడ్డకి అది కుడితి పెట్టాలా?
ఆ ఆ
రోజు నేను పోయి వస్తాను, రోజు నా రాసి చూస్తుండప్పా.
చూస్తా పో. పో చూస్తా పో, నేనున్నానంటే అయిపోయాను ఇది.
చూడు జాగ్రత్త బావు. అదే అదే.
ముసలోనికి 5 ఎకరాలకి ఎట్లా కాసినాయి చూడ.
ఇరా ఇరా,
చెప్పు ఏమి?
ఆ రోజు 4 గంటలు శనక్కాయలు ఎత్తుకోతివి.
అవునులే, బుడ్లు వేసుకున్నా చేనులో తగ్గు 4 గంపలు ఇత్తులే.
ఇప్పుడు పండించుకున్నా నాకు ఇవ్వకూడదా ఇప్పుడు?
అంటే అంటే అవును కదా, ఆ శుద్ధే మర్చిపోయినా చూడు నేను ఈ చెనిక్కాయలో వాడు.
మర్చిపోతా మళ్ళా తిన్నాక ఇప్పుడు మతికొచ్చిందేమో.
అవన్నీ అలా నీకు ఇప్పుడు గంపలే కదా, వేసుకో మందే చూడు, ఎత్తుకో ఎత్తుకో మందే, ఎట్లా కాదు వేసుకో.
సరే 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 సరే
అడ దా కాదా రావయా మరి నువ్వు తొందర్రా.
జల్దీ వస్తాను ఇరా. మూడెత్తి
పో. మంచి పని అయిందాబా. ఈ పులిబిడ్డ గాడు ఎనగొడ్డుకి ముసురు నీళ్ళు పెట్టేమైనాడా, అంతలో ఈ పాపరాయుడు గాడు వచ్చేసినాడు. ఆ 4 గంపలు ఏదో వీని రాసులోనే ఎత్తిచ్చినానంటే ఏ కనిపిస్తుందా? ఇద్దరు ఇరగగాసి పండించినాడు. ఎట్లా తిరిగి వీడు వస్తే ఎత్తిచ్చేస్తా అన్ని. బాబా చూడు, మీరు గంప తీసినా ఏడ కనపడు.
ఇరా
జల్లి జల్లి రమ్మని చెప్పలే.
నడతా ఇరా, ఇంటికాడికి దూరం నుండి రాలేదా?
ఎత్తుకో ఎత్తుకా అని పాస నింపుకో, గోపురం నింపుకో.
అచ్చే.
గోపురమా అట అట అబ్బా తొందర్రా.
సరే.
ఇంతన్నాడు అంతన్నాడే పులిబిడ్డగాడు, వాని గంపలన్నీ మోపిత్తినే వాని రాసంతా. ఏయ్ జల్లి జల్లి రమ్మంటే ఎత్తుకా ఎత్తుకా నీ పాత నింపా.
ఇరా వస్తున్నాను. ఓసరా దాటింటే
ఇక లాస్ట్ గంప తొందరరా.
మరి ఎత్తా. సరే వస్తానులే.
అబ్బా బా ఈడొకడు వీడు వేసుకోమోరా అంటే సర్దుతా ఉండబ్బా కొంచెం అట్లా. ఇందులో ఎత్తితే కదా.
రే ఏం చేస్తున్నారా ఈరా?
పులిబిడ్డ ఏం లేదబ్బా, నీది రాసి కొంచెం బాగుంది, ఆడాడ కుప్ప పడితే ఇట్లా ఎలుపు అంటే ఊనే ఉన్నాను కదా అని ఎలుపు అంటే.
ఏమబ్బా ఏం చేస్తున్నావు ఈడ? కాదురా, ఏమి కాదబ్బా, మూలు మూలు తగ్గినట్లు కనబడుతున్నాయి.
ఏం అట్లా చూస్తాను?
ఆడ ఆడ తీసినట్లు ఆడ మూడు మూడులోనా?
ఏది మాట్లాడుతున్నావు? నేనుండగా ఎట్లా తగ్గినిస్తాను? నీ రాసిలో కనీసం ఒక పుట్టు కూడా బయటికి పోలేదు.
ఏమోరా నాకు డౌట్ వస్తుందా, నాకు ఆ గుంతలు పడినాయి.
యాడకుత్తలు
అగా ఆ మూలకి ఆ మూలకి ఈ మూలకి.
ఏం లేదప్పా, నువ్వు ఆడ వీడ కొంచెం ఉతికేస్తాను. నాలుగు కాకలు వచ్చా, నాలుగు కాకలు ఒక కాక ఆడ, ఒక కాకి ఈడ, ఒక కాకి ఈడకి వచ్చాను. ఒక్కొక్క కాకి నాలుగు నాలుగు బుడ్లు తీసుకోంబా. అందుకే నీ రాసి కొంచెం ఆడ అణిగినట్టుంది అంతే.
నేను ఎట్లా చెప్పేది, నాకు బుద్ధి అవేకం రా, నాది నా బుద్ధి తక్కువ నేను చెప్పిపోయినా నీకు.
ఏది మాటలు మాట్లాడు, నన్ను అనుమానిస్తాడువా?
నీ బుద్ధి నాకు తెలుదారా? నువ్వేమో నాలుగు గంపలు తీసి నీ రాశిలా పోసుకున్నావుపా, నా రాశిలో అవి
అట్లా ఇట్లా పోసుకుంటా ఏం ఇట్లా మాటలు మాట్లాడ, దుర్మార్గం మాటలు ముసలోడా.
కాదురా. ఓ ముట్ట తప్పు నా కొడుక, నా దాంట్లో తీసినప్పుడు అంటే చెప్తుంటే అర్థం కాదా?
ఏ యాయమ్మ చూసిందా నీ దాంట్లో తీసిండే?
ఇట్లయితే కాదు కానీ ఊర్లో పోయి పెద్ద మనుషులకు చెప్పొచ్చి అప్పుడు ఆడు చెప్తా నీకు న్యాయము.
ఏమే నువ్వేమే పిచికారి పంచాయతీలు ఏం నాకు చెప్పాల్సిన అవసరం లే. నువ్వు వాళ్ళు పిలిచి పంచాయతీ ఎక్కువ తక్కువ మాట్లాడితే చెనక్కాయ కుక్కునట్టు కుడతా ముసలినా కొడక. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అవునా? సరే ఇప్పుడు మళ్ళీ ఇంకేం అది కనబడదు ఆయన నాలుగు.
నా పైన దొంగతనం మోపుతావా? నీ కళ్ళు కాకలిగిన ముందు మోపించినాయా ఏమన్నా? లేదా కళ్ళుకి శత్వారం మీద వచ్చిందా?
నీ కథ చూస్తాను, అంతా చూస్తాను, నీకు పంచాయతీలో పెడతా నేను.
ఏ ఎవడికి చెప్పుకుంటావులే ముసలినక్క నా కొడక నువ్వు? నీ కళ్ళకి శత్వార రోగం వచ్చి నేను కొట్టేసిన అనుకొస్తావా? ఏ ఇంకొకసారి నా శుద్ధి ఆడని ఎత్తుకునే ముసలాడా చెనక్కాయలు పొట్లోకే పొట్లోకే పొట్లోకేస్తాడా ముసలి నా కొడక.
ఏమన్యాయము ఈడేదో రా ఇట్లా పోయి ఎనగొడ్డుకి కుడిది పెట్టొస్తాను అనేసి 2 నిమిషాలు చెప్పిపోయినానప్ప. వచ్చేదానికి 4-5 కంపెనీలు తీసుకొని వాడి రాత్రిలోకి వస్తున్నాడు. ఈ ఆడ అన్ని న్యాయం ఉందప్ప ఈ కాలంలోన. చూ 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 ఇంత అన్యాయం ఆడ చూడలేదు.
ఏమప్ప అంత బాధపడుతుండవు?
ఏం చేయమంటాబ్బా, వాడు వాని దౌర్జన్యము ఇట్లా రోజు చూడరా ఎనగొట్టుకు పోయారు అంతా కుడిది పెట్టొస్తానని చెప్పినానా. వచ్చేదానికి 3 ముళ్ళ గంపలు 4-5 గంపలు వాడు నా రాశిలో వాని రాశిలో పోసుకున్నాడు. నాకు డౌట్. మళ్ళా కూడా వాడు నన్నే కొట్టిపోతున్నాడు. ఇదేమో అన్యాయం అంటే నా అడిగిన దానికి.
కరెక్టే, రొంచేపు ఊరికే ఉండు నువ్వు. ఏమి నేను అటు పోయేస్తాను, పోయేసినాక చెప్తాను నీకు.
అవునా? సరేనబ్బా.
అబ్బా ఏమి గంపలు గంపలు మోస్తుండవు?
అప్పుడు నేను పెరిగినప్పుడు శనక్కాయ ఈరాకు 4 గంపలు ఎత్తిచ్చింది, ఇత్తనానికి లేవంటే.
నువ్వు అవేనా ఇప్పుడు వీరగా?
అవే 3 గంపలు ఇచ్చినాడు, ఇంకోటి ఇయ్యాల.
ఇప్పుడా? అవి అట్లయితే తొందరగా పో, అవి అమ్మేటట్లు ఉండాడు. ఇగో గంపియాలా నీకే?
ఇంకోటి ఇయ్యాల.
అవి మళ్ళీ అట్లయితే పో, అమ్ముతుండవు వాడు. లే వీరగా, సుంకన్న చెనిక్కాయలు ఎత్తిస్తుండవు కదరా, వాడితో నువ్వు తీసుకొని సుంకన్న చెనిక్కాయలు ఎత్తి లే ఇదిరా కథ చెప్తారా నీకు వాని కథ నీ కథ.
లే ఇది చూసిన మీరు నువ్వు ఎవరిని అడిగి గంపలు ఎత్తుకొస్తున్నావు నువ్వు?
లే బా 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 బా
ఈరాకి నేను ఇచ్చింది 4 గంపలు, ఇప్పుడు ఎత్తుకొని పోతున్నా నేను ఒక గంప. ఇప్పుడు పోసేసినాను, ఇంకొకటి ఎత్తుకొని పోతున్నాను. ఇప్పుడు ఎవరికంటే ఎందుకు ఉంది?
వాడు నీరేగా అంత అదే లేకపోతే నీ తాత ఇది ఎవరిని ఎత్తుకొస్తున్నావు ఇవి బుడ్లు?
అది కాదు, ఈరాకాయలని అయినా చెప్పింటే నేను ఎత్తుకొని పోతున్నాను. ఎవరు నువ్వెవరు నాకు చెప్పేకి నువ్వు?
వీరగాంది రాసిది ఈరగాడు చెప్పినాడా ఈ రాశిలో వేసుకొని పోమని నీకు?
ఈ రాజు రాజని ఎత్తుకొని పోతున్నా నేను. 3 గంపలు ఎత్తుకొని ఇంకో ఇదోటి ఎత్తుకొని పోతున్నా. నాకేమే
చూసినావా సర్మాసు? ఇది చూడప్ప న్యాయము.
చూసేనప్పా నేను వాడు ఎత్తుతుంటే ఆటో నుంచి చూస్తే నీకు చూసే మళ్ళా వస్తానని చెప్పింది. మళ్ళా నీకేంటి కనుక్కుంటివే? వాడిని రాసాని ఊరికే మోపించను. వాడు ఇదొకటే కాదప్పా, దండితో ఇదే పనే వాడిది.
అదే అదే దొంగలు దొంగలు జోడాయి ఇదంతా దోసుకుపోయిందని ఇట్లా నా కొడుకులు ఉండొచ్చు.
అదే మళ్ళా నేను పోయి వాడిని పిలుచుకొని వస్తాను. నువ్వు ఈడే ఉండు, ఈడే ఉండు, ఈడే ఉండు.
సరే వస్తా.
ఈరా శనికాయలు అమ్మ తీసుకునే వాళ్ళు వచ్చినారా?
ఏమే
నువ్వు అమ్ముతానంటావు కదా.
అమ్ముతా అంటే ఆ రేట్ ఏందంత 2200 అంటున్నారు.
కాదురా, అందరిది ఒక రేటు ఉంటే నీది అవటం బాగుండాయని నీ దాని మీదే కన్నుందిరా వాళ్ళకి. 3000 అయినా పోతా ఎక్కువ నీవి.
నాది తక్కువ పన్నా కూడా ఒక్కొక్క కాయ లావ ఆటక్కన ఉంటుంది చూడు, అట్లా నా సైజు ఉంటది కాయ.
దానికి
ఇట్లా కాయ దొరికేది కష్టం నీకు. చూడు ఎట్లుంది, నిండుగుంది కాయ.
అట్లనే మళ్ళా దాని మీదే నీ కన్ను కూడా పడిండేది అవి.
చూడ,
చూడు ఎట్లుండాయి ఇత్తనాలు కూడా.
అబ్బబ్బబ్బబ్బ, తింటా అంటే లడ్డు లడ్డు తిన్నట్టుంది.
అదే మళ్ళా దానికే మళ్ళీ వచ్చి మాట్లాడతాం మళ్ళా పోదరా.
పాప 3000 అంటే అంతకన్నానా?
నువ్వు అడుగు ఇంకొక మాట.
ఏదో మంచిది పట్టుకొచ్చినా పా.
వీళ్ళే చూడప్పా, వీళ్ళే చూడు, కొనేవాళ్ళు వీళ్ళే చూడు.
ఈ పాపరాయుడు ఈ ముసలెక్కగాడు 3000 కొట్టాడా? కాకులు నాలుగు మూలల గింజలు ఎత్తుకోపోతానే ఈ అబ్బా నాదంతా బా నా రాసి తరిగిపా నా అనుమానం పడిన ముసలినాకుడు ఈడేది కొట్టాడు. ఏ బాబారాయుడు, నువ్వు ఈడి కూతురికి నేను వచ్చినారా? అంతే ఇంకా
ఎవరు కుదిలేదేమి లేదు ఇరా, నాకు శనక్కాయలు ఎత్తే గంప.
గంప ఎత్తిస్తాలే, ఇంక లాస్ట్ గంప కదా రా, మన రాసికాడు ఎత్తుకోమోదురా.
నాకు ఆ రాజు లేదు, నీకు ఆడే ఎత్తినా ఆడే ఎత్తి నాకు.
కాదు చూడప్పా, చూడు మన రాశిలోవే అని అంటుండాడు చూడు వాడు ఇంటివా.
నాకు డౌట్ వచ్చే కదా చెప్పింది నేను. వాడు ఇంకా నా మీదకి వాడు ఎంత దూరం మార్కెట్ చూడపో, వాడు నన్నే కొట్టేవాడు.
నేను అదే పని చూసే మళ్ళా నీతోకి వచ్చింది మళ్ళా.
అవునా?
మళ్ళా ఏమో
చూసిన.
ముసలోళ్ళు ఇద్దరు కలిసి గూడు పుటాని వ్యవహారం చేసినట్టు నా మీద నిందలేసేది కాదు. ఏ పాపారాయుడు, ఇవాళకి తాగి సచ్చినావా? ఆడ మన దాంట్లో ఎత్తిచ్చింది నీకే.
నేను తాగినానా నువ్వు తాగినావా?
ఆ
నాకు ఆడ ఈడ ఎత్తిచ్చేది లేదు. నాకు ఈడ 3 సార్లు 3 మూలు ఎత్తిచ్చినావు, ఇంకో మూలు ఎత్తి నాకు ఈ గంప.
మూడు మూలలు నేనెప్పుడు ఎత్తిచ్చినాను? నా దాంట్లో కదా ఎత్తిచ్చింది.
నీది నీ రాజా అని చెప్పినావు కదా, ఎత్తిచ్చినావు.
కాదలే కాదు, వాడు అంటుంటాడు ఈడే ఎత్తిచ్చినానని అంటుంటాడు, మళ్ళా ముసలి మీదకి పోతావా?
ఆ ఏ ఏంది మాట్లాడుతావు?
ఏయ్
ఇద్దరు ముసలి నా కొడుకులే. ముసలాడా, నువ్వు పెద్ద మేధావి నా కొడుకున్నట్టున్నావు, ఆటకొచ్చి రేట్ అని చెప్పి రంకులు పెట్టకొచ్చినావా?
కాదురా, ఎత్తిచ్చేది నేను చూస్తానే ఉండాను రా, చూసేరా ముసలోడు లేదు చూసి నా 3 గంపలు
ఆ
అబ్బా
ఎత్తిస్తుంది ఎదురుగా చెప్తుంటాడు, మళ్ళీ ఏమేమో చెప్తావు ఎవరా నీ?
ఏ
అది కాదు సార్, అది కాదు, ఈడు అట్లా మాటినాడప్ప, ఈయన ఊరికే నాలుగు తగిలిచ్చేది మంచిది.
ఏ ఏంది తగిలేస్తారు?
మళ్ళా అందరు తినదు ఇట్లా మాట్లాడు వేస్తేనే
అబ్బా ఇంకా ఇంకా మళ్ళీ ఇంకో ఈ చుట్టుపక్కల రావద్దురా నా కొడుక.
లేదు వీడికి ఇంకా పడాల వీడు యాడ చూసి ఒక్క క్షణంలో పోకున్నట్టు చేయాల వీడికి.
రా రా పోదాం రా.
చాలా హుషారా నా కొడుక నువ్వు.
ఏంద్రా ముసలి నా కొడుకులు ఇద్దరు ఊనే.
ఈరా నాకు జల్దీ ఎత్తిస్తావా లేదా? జల్దీ చెనకలు ఎత్తి గంప.
కింద కూర్చో, కింద కూర్చో. లే పాపారాయుడు నా కొడక, నీతో శనక్కాయలు తీసుకొని పాపానికి నీకు ఈ శనక్కాయలే కావాలా? లే పైకి కింద సైడ్ చూడు, సైడ్ చూడు.
ఏముంది?
నా కొడక, నా కొడక, నా కొడక, నా కొడక. లే లే పాపారాయుడుగా, లే ఇంకొకసారి శనక్కాయలు గినిక్కాయలని నా దరిదాపులకు వచ్చినావనుకో, ఇదే గంపలోకేసి శనక్కాయలు మిషన్లోకి వేస్తా నా కొడక నిన్ను. పోయ్
నా విద్య.
శనక్కాయలు ఎత్తుతామన్నప్పుడు తీసుకోపోవాలా. నాకు ఆ శనక్కాయే కావాలంటే ముసలాళ్ళు ఇద్దరు కూడబలుకొని కుక్కగా అధ్వానం కొట్టరు కదరా అమ్మా. హలో ఫ్రెండ్స్, చూసారు కదా ఇప్పుడు శనక్కాయల సీజన్ అండ్ శనక్కాయలు వీడియో తీయమని చాలా మంది రైతులు అడిగినారు, అందుకని ఈ వీడియో తీసా. మీ అందరికి బాగా నచ్చుతుందని నవ్వండి, 10 మందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మరీ కలుద్దాం. ఇప్పటి నుంచి మన వీడియోలు యూట్యూబ్ లోనే వస్తాయి, యూట్యూబ్ లోనే చూడండి. హై పాయింట్లు ఇవ్వండి. బాయ్.